Welcome to SV News. Devarakonda పట్టణంలోని బిఎన్ఆర్ కాలనీకి చెందిన శ్రీరామ టైలర్గా గుర్తింపు పొందిన సిరిపోతు శ్రీరాములను బహుజన సాహిత్య అకాడమీ జాతీయ స్థాయిలో సేవారత్న జాతీయ అవార్డు 2024ను సిరిపోతు శ్రీరాములకు ఆదివారం హైదరాబాద్లోని బహుజన సాహిత్య జాతీయ కార్యాలయంలో సెలక్షన్ పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవరకొండ పట్టణంలోని శ్రీరామ ఫౌండేషన్ ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థిని విద్యార్థులకు టై బెల్ట్, వీటితో పాటు నోట్బుక్స్ను, బెంచీలను, వాటర్ ఫిల్టర్లను, పాఠశాలకు అవసరమైనటువంటి ముఖ్యమైన పరికరాలను అందించారని ఆయన తెలిపారు. వీటితో పాటు 15 సంవత్సరాలుగా మార్కండేయ స్వామి దేవాలయం అధ్యక్షులుగా పనిచేస్తూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యానని తెలిపారు. పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులుగా బాసర తిరుపతి పద్మశాలి అన్నదాన సత్రం ధర్మకర్తలుగా పనిచేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించామని తెలిపారు. అనేక రకాల పదవులు చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ నిత్యం సమాజ సేవ చేసినందుకు గాను గుర్తించి బహుజన సాహిత్య అకాడమీ జాతీయ చైర్మన్ నల్ల రాధాకృష్ణ మరియు నల్గొండ జిల్లా సెలెక్టెడ్ కమిటీ జిల్లా చైర్మన్ డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ అవార్డును ఎన్నిక చేశారు. ఎన్నిక చేసినందుకు గాను కృతజ్ఞతలు తెలిపారు. ఈ అవార్డును హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందజేశారు. ఈ సంవత్సరం జూన్ 10వ తేదీన మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించే బహుజన రైటర్స్ 4వ సమావేశం సందర్భంగా సేవారత్న జాతీయ అవార్డును అందజేయనున్నట్లు తెలిపారు. తనపై నమ్మకం ఉంచి అవార్డును సెలెక్ట్ చేసినందుకు గాను మరింత ఉత్సాహంతో పనిచేసి ప్రజలకు సేవ చేస్తానని కూరళ్ల కృష్ణాచారి తెలిపారు.
పెద్దలు గౌరవనీయులు సిరిపోతు శ్రీరాములు గారు, మరి వారు శ్రీరామ ఫౌండేషన్ పేరు మీద గవర్నమెంట్ విద్యాలయాలు చదువుతున్నటువంటి నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు బుక్స్ కానీ యూనిఫామ్ కానీ ఇంకా ఏ అవసరం ఉన్నా వారు తీర్చిదిద్దడంలో విశేష కృషి చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా సేవకు నిదర్శనంగా ఉన్నటువంటి లయన్స్ క్లబ్ అనే సంస్థ ద్వారా మరి వారు జోనల్ చైర్మన్గా, జిల్లా స్థాయిలో మరి లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా చాలా సేవ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా స్కూల్లో విద్యార్థులకు లయన్స్ క్లబ్ ద్వారా మరి మధ్యాహ్న భోజనం కూడా వారు సంస్థ ద్వారా మరి అందించినటువంటి సందర్భం ఉంది. మరి ఇలాంటి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగా సిరిపోతు శ్రీరాములు గారిని బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ వారు సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి వారు మార్కండేయ గుడి ప్రెసిడెంట్గా దైవాత్మిక కార్యక్రమాల్లో కూడా మరి క్రియాశీలక పాత్ర పోషించే వ్యక్తిగా గుర్తించి సేవారత్న నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా ఈ యొక్క అవార్డును జూన్ 10వ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే వెస్టర్న్ ఇండియా బహుజన్ రైటర్స్ 4వ నేషనల్ కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాం. వారిని ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున శ్రీరాములు గారికి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.